తర్వాత అండి, ఇక్కడ రామారావు గారి ఇంటికి ఎక్కువ మంది భక్తులు, మీ ఇంటికి దగ్గరే కదా, ఇప్పుడున్న ఇంటికి చాలా దగ్గర, అది వాకబుల్ డిస్టెన్స్ చెప్పాలంటే ఆ ఇంట్లో. అప్పుడు బస్సుల్లో జనాలు వచ్చేవాళ్ళు కదా రామారావు గారిని చూడటానికి.
అయ్యో, ఒకరోజు అవుట్డోర్ షూటింగ్ జరగాలి. నేను ఏసీటీ తిరులోచంద్ గారు, శరవణం గారు ముగ్గురు ఆయన ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి అవుట్డోర్కి వెళ్ళేలాగా ఒక ప్లాన్. మేము వెళ్ళాము. వెళ్తే 10 to 15 buses భక్తులు అక్క దేవుడు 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 అని ఇది. అప్పుడే నాకు అనిపించింది, ఇంతమంది ఉన్నారు. నేను ఆయనతో మేకప్ రూమ్లో పక్కలో కూర్చున్నాను.
అట్లాగా?
మేకప్ వేస్తున్నారు ఆయన. వేసిన తర్వాత ఏం బ్రదర్ వెళదామా అన్నారు. సరే సరే, నేను యూజువల్గా నేను వచ్చాను కదా, శరవణం గారు కార్లో వచ్చాను, ఆయన కార్లో పోతున్నాను. No Mister Saravanan, I will take him, నువ్వు రా బాబు, నువ్వు రా బ్రదర్ అని చెప్పేసి ఆయన నన్ను ఆయన కారులో తీసుకెళ్ళారు. అది పెద్ద సౌభాగ్యం అంటారు కదా. ఆయన పక్కన ఆయన కారులోనే కూర్చొని వెళ్ళాము.
అట్లాగా?
చాలా పెద్ద విషయం.
అబ్బో, రామారావు గారితో మంచి అనుభవాలు ఉన్నాయి మీకు. ఒక సినిమా చేసింది అదే కానీ ఎందుకు కంటిన్యూగా చేయటం కదా.
దాని తర్వాత ఆయన పిక్చర్లో చేశాను కానీ ఆయనతో చేయలేదు, ఆయనతో ఉండే కాంబినేషన్ చేయలేదు. మంచి మనిషిలో కూడా జూనియర్ ntr గా, నిండు హృదయాలుగా జూనియర్ ntr గా, ముగ్గురు హీరో కదా దాంట్లో, రామారావు గారు, శోభన్ బాబు గారు, చలం గారు. దాంట్లో నేను జూనియర్ ntr గా యాక్ట్.
ఇప్పుడు నేషనల్ అవార్డు వచ్చింది కదండి, తమిళ వెర్షన్కి వచ్చింది కదా.
తమిళ వర్షన్.
అవును, అక్కడ అది నిజంగా ఆ ఎక్స్పీరియన్స్ అందుకోవడం, రాష్ట్రపతి చేతుల మీదుగా, జాకిర్ హుస్సేన్ గారి చేతుల మీద అందుకోవడం అనేది చైల్డ్ ఆర్టిస్ట్గా మామూలు విషయం కాదు.
అప్పుడు ఇందిరాగాంధీ గారు బ్రాడ్కాస్ట్ మినిస్టర్.
ఓకే. 67 Tamil cinema, 68 Telugu cinema Ramu, 66 Tamil cinema.
66
Okay. ఇంకా కన్నడంలోనూ ఇవి చేశారండి ఏమన్నా వేరే భాష?
కన్నడ పిక్చర్లో చేశాను.
ఓకే.
కన్నడ, తమిళ్లో బాగా చేశాను. ఎంజిఆర్తో, శివాజీతో వాళ్ళతో అంతా చేశాను.
మొత్తం ఎన్ని సినిమాలు చేసి ఉంటారు చైల్డ్ ఆర్టిస్ట్గా? బా 50 సినిమాలు చేశారు. అప్పుడు బాగా కాంపిటీషన్ మీకు ఎవరండి అప్పుడు చైల్డ్ ఆర్టిస్టుల్లో?
చైల్డ్ ఆర్టిస్ట్లో కాంబినేషన్ అంతా పెద్ద ఏం లేదు.
అప్పుడు మాస్టర్ ప్రభాకర్ కూడా అప్పుడు చేస్తున్న టైమే కదా.
నేను అతను పెద్దగా చేయలేదు, అయినా సపరేట్గా చేశారు.
అదే అదే.
నేను మాస్టర్ శ్రీధర్ అని చెప్పేసి ఆయనతో, దాని తర్వాత ముగ్గురు ఫైటర్స్ ఉంటారు చూసారా కుర్రోళ్ళు, వాళ్ళు ఒక కుర్రోడు మా నిండు హృదయాల్లో యాక్ట్ చేశారు.
ఓకే.
ఆయన జూనియర్ చలంగా యాక్ట్ చేశారు.
ఓకే.
ఆయనతో కాంబినేషను. అలాగా ఆ మాస్టర్ రాము అని చెప్పేసి ఒకడు
ఓకే. అవును, మాస్టర్ రాము పాపం పసివాడు.
ఆయనతో యాక్ట్ చేశారు.
కానీ పాపం పసివాడు రాముకేమో ఈ రాములు రాలా, అవకాశం రాలా.
రాలే.